మీరు హెడ్డింగ్ చక్కగా కరణము అని రాసుకొని తిథి నిత్య దేవతలు అని కూడా రాసుకోండి. ముందు మనకి పంచ అంగాలలో తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఇవి ఐదు అంగాలుగా చెప్తారు కాలపురుషుడి యొక్క అంగాలలో. దానిలో మనం యోగం అంటే ఏమిటి? యోగా మూడు వందల అరవై డిగ్రీలు. నేను నిన్న మూడు వందల ఇరవై డిగ్రీలు అని చెప్పాను. మొత్తము మనకి మూడు వందల అరవై డిగ్రీలు. ఈ మూడు వందల అరవై డిగ్రీలలో నక్షత్ర గణనము, ఆ నక్షత్ర గణనానికి తగ్గట్టుగా రవి చంద్రుల యొక్క ఆ డిగ్రీలను కూడి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్ తోటి చేస్తే మనకి ఒక కరణము అనేది వస్తుంది, యోగం అనేది వస్తుంది. అలానే చంద్రుడి డిగ్రీలలో నుంచి రవి డిగ్రీలు తీసివేసేసి దానికి పుష్యమి నక్షత్రాన్ని ఆ కలపటం అనుకుంటా, ప్రాసెస్ గుర్తులేదు లెక్క అది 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 ఒక పద్ధతి. ఆ పద్ధతితోటి మనకి కరణం అనేది వస్తుంది. మనకి తిథి, నక్షత్రము, యోగము, కరణము అని చెప్పాము కదా. ఆ తిథిని బట్టి కరణం అనేది వస్తుంది. ముందుగా మనము తిథులు తెలుసుకోవాలి. ఇప్పుడు మీకు ఒకేసారి తిథి, శుక్లపక్షము, బహుళపక్షంలో ఉండే కరణము ఇవన్నీ చెప్తాను. ఏమా ఫస్ట్ పాడ్యమి అని రాసుకోండి. పాడ్యమి అని రాయండి. విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి అని రాయండి. రాసారా? బహుళ పక్షము, శుక్లపక్షము అని రెండు పక్షాలు ఉంటాయి. శుక్లపక్షానికి ఫస్ట్ రాసుకొని పాడ్యమికి ఎదురుగా శుక్లపక్షము దగ్గర మొదటి కరణము కిం స్తుఘ్నము భవ, రెండు కరణాలు వస్తాయి పాడ్యమికి. కిం తుస్తగ్నము, కాకు కాగుడిస్తే కి, కీకు సున్నా పెడితే కిం, సా కొమిస్తే సు, సు కింద తావత్తు, ఒత్తు ఘాకి నావత్తు, కిం స్తుఘ్నము భవ, రెండు కరణాలు. అలానే ఈ పాడ్యమికి తిథి నిత్య దేవత అనేది ఉంటుంది కదా, మరి ఆ పాడ్యమికి తిథి నిత్య దేవత శుక్లపక్షానికి, ఇప్పుడు మీరు రాసేయన్ని శుక్లపక్షమే, బహుళ పక్షానికి మళ్ళీ రాద్దురు. శుక్లపక్షానికి కామేశ్వరి అనే తిథి నిత్య దేవత.
ఓకేనా? ఆ తర్వాత విధియ, విధియ అని రాసి దానికి ఎదురుగా బాలవ కౌలవ అని రాయండి. బాలవ కౌలవ. ఈ విధియకి భగమాలిని, శుక్లపక్షంలో ఉండే విధియకి భగమాలిని అమ్మవారు తిథి నిత్య దేవత. కలిపినన్న విధియ తర్వాత తదియ. తదియాకి తదియాకి తైతుల గరజి. మూడవ తిథి తైతుల, మూడవ తిథి తదియ. ఈ తదియాకి తైతుల గరజి. ఈ తదియా తిథికి నిత్య క్లిన్న, నిత్య క్లిన్న అనే అమ్మవారు తిథి నిత్య దేవత. చవితి, చవితికి వణిజి భద్ర. దీనికి తిథి నిత్య దేవత భేరుండా. తర్వాత పంచమి, అంతేగా? పంచమి, చవితి తర్వాత పంచమి. పంచమికి భవ బాలవ, భవ బాలవ. పంచమి తిథికి తిథి నిత్య దేవత వన్హివాసిని, వన్హివాసిని. తర్వాత షష్ఠి, షష్ఠికి కౌలవ తైతుల, కౌలవ తైతుల. ఆ షష్ఠి తిథికి మహావజ్రేశ్వరి అమ్మవారు తిథి నిత్య దేవత. అష్టమి, అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అంటాం కదా. అష్టమి తిథికి భద్ర భవ. అష్టమి తిథికి రెండు కరణాలు.
సప్తమి చెప్పలేదు గురువుగారు.
సప్తమి చెప్పలేదు మేడం.
సప్తమి చెప్పలేదా? ఓకే ఓకే. సప్తమికి గరజి వణిజి, సప్తమికి గరజి వణిజి. సప్తమికి, సప్తమికి తిథి నిత్య దేవత శివదూతి, శివదూతి.
గరజి, గరజి ఇంకోటి ఏంటి? సప్తమికి
గరజి వణిజి, వా అణా గుడిస్తేని జి, జా గుడిస్తే జి,
వణిజి. ఉమ్, ఓకే.
వణిజి.
ఉమ్.
సప్తమి తర్వాత అష్టమి భద్రా భవ.
తిథి దేవత చెప్పారా మేడం?
దేనికి సప్తమికా?
ఆ,
శివదూతి.
శివదూతి. ఓకే.
అష్టమికి భద్ర భవ. ఈ అష్టమికి త్వరిత, త్వరిత. అష్టమి తర్వాత నవమి బాలవ కౌలవ. నవమికి బాలవ కౌలవ. నవమికి తిథి నిత్య దేవత కుల సుందరి, కుల సుందరి. తర్వాత దశమి. దశమికి తైతుల గరజి, తైతుల గరజి. దశమికి తిథి నిత్య దేవత నిత్య. ఆ తర్వాత ఏకాదశి. ఏకాదశికి వణిజి భద్ర, వణిజి భద్ర. ఏకాదశికి తిథి నిత్య దేవత నీల పతాక, నీల పతాక. ఏకాదశి తర్వాత ద్వాదశి. ద్వాదశికి భవ బాలవ, భవ బాలవ. ఏకాదశి తర్వాత ద్వాదశికే కదా చెప్పింది, భవ బాలవ. విజయ, విజయ. ద్వాదశి తిథికి తిథి నిత్య నామము విజయ. ఆ తర్వాత చతుర్దశి. చతుర్దశి అనే తిథికి గరజి,
త్రయోదశి మేడం.
త్రయోదశి గారు.
త్రయోదశి.
సారీ సారీ త్రయోదశి.
త్రయోదశి.
త్రయోదశికి కౌలవ తైతుల, కౌలవ తైతుల. త్రయోదశికి సర్వమంగళ, సర్వమంగళ. త్రయోదశి తిథికి తిథి నిత్య దేవత. తర్వాత చతుర్దశి. చతుర్దశికి గరజి వణిజి, గరజి వణిజి. ఈ తిథి నిత్య దేవత జ్వాలామాలిని, జ్వాలామాలిని. ఆ తర్వాత పౌర్ణమి. పౌర్ణమికి తిథి నిత్య దేవత సారీ పౌర్ణమికి కరణములు భద్ర భవ, భద్ర భవ. పౌర్ణమికి. పౌర్ణమికి చిత్ర, చిత్ర అనే అమ్మవారు తిథి నిత్య దేవత. మళ్ళీ బహుళ పాడ్యమి, మళ్ళీ బహుళ పాడ్యమి దగ్గర నుంచి అమావాస్య వరకు. అప్పుడు బహుళ పాడ్యమి అంటే కృష్ణ పక్షము అని అంటారు. శుక్లపక్షము, కృష్ణపక్షము. ఈ కృష్ణపక్షంలో పాడ్యమికి బాలవ కౌ కౌలవ.
బాలవ కౌలవ అంటే విధియ తిథికి ఉన్న ఆ ఎవరైతే ఉంటారో వాళ్ళు మొదటి కరణం బాలవ, రెండవ కరణం కౌలవ. విధియకు అదేగా రాసింది బాలవ కౌలవ. అది పాడ్యమికి వస్తారు. ఇప్పుడు పాడ్యమికి బాలవ కౌలవ అనేవాళ్ళు శుక్లపక్షంలో ఉండే విధియకు వచ్చిన రెండు కరణాలు ఇక్కడికి వస్తాయి. అయితే ఇక్కడ తిథి నిత్య నామము ఏమొస్తుంది? చిత్ర. ఈ చిత్ర అనే నామం మనకి అమ్మ పౌర్ణమికి వచ్చింది. జాగ్రత్తగా గమనించండి. పౌర్ణమి పౌర్ణమికి వచ్చిన చిత్ర అనే తిథినిత్య దేవత శుక్ల పాడ్యమికి వస్తుంది. ఇలా కింద నుంచి మీకు మొత్తం అయిపోయిన తర్వాత మీకు చెప్తాను. తర్వాత పాడ్యమి రాశారు కదా, విధియ. విధియకి తైతుల గరజి. విధియకి తైతుల గరజి. తిథి నిత్య నామము వచ్చేసరికి జ్వాలామాలిని. జ్వాలామాలిని. మూడవది తదియ. తదియాకి వణజి భద్ర. వణజి భద్ర. మూడవ దానికి తదియకి బహుళ పక్షంలో ఉండే తిథి నిత్య దేవత సర్వమంగళ. సర్వమంగళ. చవితి. చవితికి భవ బాలవ. భవ బాలవ. చవితికి తిథి నిత్య దేవత విజయ. విజయ. చవితి తర్వాత పంచమి. పంచమికి కౌలవ తైతుల. పంచమికి కౌలవ తైతుల. పంచమికి తిథి నిత్య దేవత నీల పతాక. నీల పతాక. పంచమి తర్వాత షష్ఠి. షష్ఠికి భద్ర, ఒక్క నిమిషం. షష్ఠికి గరజి వణిజి. షష్ఠికి గరజి వణిజి. షష్ఠికి తిథి నిత్య దేవత నిత్య. షష్ఠికి తిథి నిత్య దేవత నిత్య. షష్ఠి తర్వాత సప్తమికి భద్ర భవ. భద్ర భవ సప్తమికి. సప్తమికి తిథి నిత్య దేవత కులసుందరి. సప్తమికి తిథి నిత్య దేవత కులసుందరి. అష్టమి. అష్టమికి బాలవ కౌలవ.
బాలవ కౌలవ. మరి అష్టమికి తిథి నిత్య దేవత త్వరిత. శుక్లపక్ష అష్టమికి బహుళపక్ష అష్టమికి రెండు తిథులకి ఒకటే నామము త్వరిత. త్వరిత అనే అమ్మవారే. అందుకే అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అనే మాట వచ్చింది. అష్టమి నాడు రెండు పక్షాలలో ఒకే తిథి నిత్య దేవత ఉంటుంది. నవమి, నవమి అష్టమి నవమి తైతుల గరజి. నవమికి తైతుల గరజి. నవమికి తిథి నిత్య దేవత శివదూతి. నవమికి తిథి నిత్య దేవత శివదూతి. దశమి, దశమికి వణిజి భద్ర, వణిజి భద్ర. దశమికి తిథి నిత్య దేవత మహావజ్రేశ్వరి, మహావజ్రేశ్వరి. దశమి తర్వాత ఏకాదశి. ఏకాదశికి భవ బాలవ, భవ బాలవ. ఏకాదశి తిథికి తిథి నిత్య దేవత వన్హివాసిని, వన్హివాసిని. ఏకాదశి తర్వాత ద్వాదశి. ద్వాదశికి తిథి నిత్య కరణాలు కౌలవ తైతుల. ద్వాదశికి కరణాలు కౌలవ తైతుల. మహావజ్రేశ్వరి ఏకాదశికి వన్హివాసిని. ఒక నిమిషం అమ్మ. మా ఏకాదశికి
స్వన్హివాసిని.
ఏకాదశికి వన్హివాసిని, ద్వాదశికి భేరుండ, ద్వాదశికి భేరుండ. త్రయోదశి, త్రయోదశి తిథికి గరజి వణిజి, గరజి వణిజి. నిత్యక్లిన్న తిథి నిత్య దేవత నిత్యక్లిన్న. చతుర్దశి, చతుర్దశి తిథికి భద్ర శకుని, భద్ర శకుని. చతుర్దశికి భగమాలిని, భగమాలిని. ఆ తర్వాత అమావాస్య. అమావాస్యకి చతుష్పాత్ నాగవ, చతుష్పాత్ నాగవ. అమావాస్య తిథికి కామేశ్వరి, కామేశ్వరి. ఇప్పుడు మీరు ఒక్కసారి తిథి నిత్య దేవతలను చూడండి. పాడ్యమికి ఈశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వన్హివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర. పౌర్ణమితోటి చిత్ర. ఇదే మనకి పాడ్యమికి వెళ్ళిపోతే చిత్ర, చిత్ర, జ్వాలామాలిని అంటే కింద నుంచి మన పౌర్ణమి నుంచి కిందకి కనుక వెళ్ళిపోతే మనకు అమావాస్య తిథులు వస్తాయి. చూడండి, పౌర్ణమి నుంచి కింద నుంచి తిథులు చూసుకోండి. చిత్ర, జ్వాలామాలిని, సర్వమంగళ, విజయ, నీలపతాక, నిత్య, కులసుందరి, త్వరిత, శివదూతి, మహావజ్రేశ్వరి, వన్హివాసిని, భేరుండ, నిత్యక్లిన్న, భగమాలిని, కామేశ్వరి. ఇవే తిథులు బహుళ పక్షానికి వచ్చినాయి. త్వరిత అనే నామం వచ్చేసరికి అట్నుంచి ఇటు, ఇటు నుంచి కింద నుంచి పైకి తీసుకెళ్ళినా పైనుంచి కిందకి వచ్చినా త్వరిత అనే నామం అష్టమికి వచ్చేసింది. ఇలాగా మనకి ఆ తిథులు యొక్క ఏమంటారు కరణాలు చెప్పుకున్నాము. అలానే ఈ తిథులకి తిథికి ఒక దేవత ఉన్నారు, తిథాధిపతులు అంటారు. పాడ్యమి అనే తిథికి అగ్ని అధిపతి. రాసుకోండి, పాడ్యమి అనే తిథికి అగ్ని అధిపతి. విధియకి బ్రహ్మ అధిపతి, విధియకి బ్రహ్మ అధిపతి. తదియకి పార్వతీ అధిపతి. చవితికి విఘ్నేశ్వరుడు అధిపతి. అందుకనే మనం వినాయక చవితి, విఘ్నేశ్వరుడు అలా చేసుకుంటాం కదా. వినాయక చవితి విఘ్నేశ్వరుడు అధిపతి. పంచమికి ఆదిశేషుడు అధిపతి. కుమారస్వామి షష్ఠికి అధిపతి. సప్తమికి సూర్యుడు. అష్టమికి శివుడు, దుర్గా ఇద్దరు. నవమికి అష్టవసువులు, నవమికి అష్టవసువులు అధిపతులు. దశమికి యముడు. ఏకాదశికి శివుడు, వి విశ్వేదేవతలు అంటారు దాని ఏకాదశికి యముడు కూడా. ద్వాదశికి విష్ణువు.
త్రయోదశి తిథికి మన్మధుడు, చతుర్దశికి కలిపురుష రూపంలో ఉన్న శివుడు, పౌర్ణమికి చంద్రుడు, అమావాస్యకి పితృదేవతలు. అలానే మనం పండగలు చూసుకుంటే పౌర్ణమికి ఏమి సారీ పాడ్యంకి ఏం పండగ వస్తుంది, ఏం చేస్తాము? సంవత్సరాది అనే పండగని చేస్తాం పాడ్యమి రోజు. విధియ రోజు భాను విధియ అనే పండగని చేస్తాం. తదియ రోజు అట్ల తద్ది అనే పండగని చేస్తాం. దానిని అచ్చే తదియ అని కూడా అంటారు. చవితి రోజు నాగుల చవితి, వినాయక చవితి అనే పండగలను చేస్తాం. పంచమికి గరుడ పంచమి, షష్ఠికి సుబ్బరాయ షష్ఠి, సప్తమికి రథ సప్తమి, అష్టమికి కృష్ణాష్టమి, నవమికి శ్రీరామనవమి, దశమికి విజయదశమి, ఏకాదశికి భీష్మ ఏకాదశి, ద్వాదశికి చిలుక ద్వాదశి, త్రయోదశికి శని త్రయోదశి, చతుర్దశికి అనంత పద్మస్వామి వ్రతం, పౌర్ణమికి వ్యాస పౌర్ణిమ, అమావాస్యకి దీపావళి. ఇలా మనకి తిథిలో వచ్చే పండగలను మనం అలా చేసుకుంటాము. ఇంకేం చెప్పాలి? పండగలు చెప్పాను, తిథికి అధిపతులు చెప్పాను, ఇంకేం కావాలి దీనిలో మనకి తిథులకి? ఇప్పుడు మనం కరణాలు గురించి తెలుసుకున్నాము. ఆ కరణాలు దేనికి ఏమి ఉపయోగిస్తాము అనేది ఇంకొక క్లాస్లో తెలుసుకొని, ఇప్పుడు మనకి నవగ్రహాలు అని చెప్పని మనం మనము చూస్తున్నాము. ఏంటది? రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహువు, కేతువు. ఇలా చూసుకున్నప్పుడు రవి ఏ పరమాత్మ అంశ అంటే ఆ అవతారము రామావతారము.
చంద్రుడు కృష్ణావతారము, కుజుడు నృసింహావతారము, బుధుడు బుద్ధావతారము పరమాత్మ అంశ, గురువు వామనావతారము, శుక్రుడు పరశురామావతారము, శని కూర్మావతారము, రాహువు
కావాలా మేడం?
ఒక్క నిమిషం అన్న, రాహువుకి ఏమిటి? కేతువుకి మీనావతారము, కూర్మ కూర్మ ఒక అవతారం ఏదో మిస్ అయ్యామే,
బలరామ అవతారం.
వరాహ అవతారమా ఇది?
ఆ!
వరాహ అవతారము, కేతువుకి మీనావతారము. ఇలా ఆ గ్రహాల అంశకి పరమాత్ములు వాళ్ళు అవుతారు. పరమాత్మ అంశ అనే దాని కనుక చూస్తే అది ఇంతవరకు మీకు కావాల్సినంత వరకు చెప్పానని అనుకుంటున్నాను.
మేడం మళ్ళీ ఒకసారి చెప్పరా?
ఏంటది?
ఈ అవతారాలే మేడం.
రవి అక్కడి నుంచి అంతేనా?
రామావతారము, కృష్ణావతారము, నృసింహావతారము, బుద్ధావతారము, వామనావతారము, పరశురామావతారము, కూర్మావతారము, వరాహావతారము, మీనావతారము.
Okay madam.
గురువుగారు, ఇది తిథుల్లో శుక్లపక్షంలో పాడ్యమికి ఆ ఏ- ఏంటి గురువు గారు చెప్పారు?
ఆ
అది అది మిస్ అయ్యాను నేను రాయడం.
శుక్లపక్ష పాడ్యమికి కిస్ కిం స్తుఘ్నము. శుక్లపక్ష కాగుడిస్తే కి, కీకి సున్నా పెడితే కిం, సాకొమిస్తే సు, సు కింద తావత్తు, ఒత్తు ఘాకి నావత్తు, కిం స్తుఘ్నము.
కిం సుక్నము.
బాబా కిం స్తుఘ్నము పాడ్యమికి వస్తుంది, చతుష్పాత్ అనేది అమావాస్యకు వస్తుంది.
ఆ,
ఈ రెండు రిపీట్ అవ్వవు, మిగతా అన్ని రిపీట్ అవుతాయి.
అవును.
నాగవ కూడా రిపీట్ అవ్వదు, అమావాస్యకు వచ్చే కరణాలు రిపీట్ అవ్వవు, పాడ్యమికి వచ్చిన కరణాలు రిపీట్ అవ్వవు.
పాడ్యమికి మా పాడ్యమికి అమావాస్యకి ఒక్కటే ఉంది కదా మేడం. కిం సు కిం సుక్తనము, నెక్స్ట్ చతుష్పాదము.
కాదమ్మా, చతుష్పాత్ నాగవ అమావాస్యకి రెండు కరణాలు.
ఆ, నాకు ఆ, పాడ్యమికి ఒక్కటేనండి కిం సుక్నము.
కింస్తుగ్నము భవ రెండు ఉన్నవి, కాకపోతే భవ అనే కరణం వస్తుంది.
ఓకే ఓకే.
కింస్తుగ్నము, చతుష్పాత్, నాగవ ఈ మూడు రిపీట్ అవ్వలేదు,
అవునవును.
అది నేను చెప్పింది.
ఓకే.
ఇంకేం చెప్పాలి? కరణాలు గురించి రేపు చెప్పుకుందాం. ఏంటది ఆ కరణాలు ఎలాగా మనకి ఏ పనులకు ఎలాగా యోగాలు ఎలాగో అలాగా.